వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రాయలసీమలో ఎండల తీవ్రత మరొక వారం పాటు ఉండే అవకాశం అయితే ఉంది. ఈ నెల 10వ తారీఖు వరకు కూడా రాయలసీమలో ఉదయం సమయంలో, మధ్యాహ్నం సమయంలో చాలా చోట్ల 40 డిగ్రీలకు పైగా ఎండల తీవ్రత అధికంగా ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే మనము రాయలసీమ ప్రజలందరినీ కూడా హెచ్చరించడం జరిగింది. కాబట్టి సీమ ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. చాలా చోట్ల 40 డిగ్రీలకు పైగా ఎండల తీవ్రత ఉండే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే వచ్చే 4 రోజులు అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే 7వ తారీఖు వరకు కూడా ఎండల తీవ్రత అధికంగా ఉన్నప్పటికీ అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో ఒక 10 నిమిషాల నుంచి ఒక 40 నిమిషాల వరకు అక్కడక్కడ ఒక 10 to 30% ప్లేసెస్లో కొన్ని చెదురుమదురు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కానీ రాయలసీమలో రెండో వారంలో వర్షాలు మళ్ళీ పుంజుకునే అవకాశం అయితే ఉంది. రెండో వారంలో మళ్ళీ వర్షాల తీవ్రత పలు ప్రాంతాల్లో ఖచ్చితంగా ఉండే సూచనలు అయితే ఉన్నాయి. ఇప్పటికే రెండో వారంలో ఏపీ, తెలంగాణలో వర్షాలు ఎక్కువ ప్రాంతాల్లో ఉంటాయని మనము గత కొన్ని రోజులుగా చెప్తున్నాం. ఆ విధంగానే రాయలసీమలో కూడా రెండో వారంలో వర్షాలు పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే 8వ తారీఖు నుంచి 16వ తారీఖు మధ్యలో కనీసం 3 రోజుల నుంచి 6 రోజుల వరకు రాయలసీమలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాల్ని మనం చూడటానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి 7వ తారీఖు వరకు అంటే ముఖ్యంగా 4, 5, 6, 7వ తారీఖు వరకు ఎండల తీవ్రత భారీగా ఉండబోతుంది. అక్కడక్కడ కొన్ని తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒక పావు గంట, ఒక అరగంట వర్షం అయితే ఉండబోతుంది. అది కూడా ఒక 10 to 30% ప్లేసెస్లో మాత్రమే. కానీ 8వ తారీఖు నుంచి ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమ ప్రజలైతే రెండో వారంలో కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ముఖ్యంగా మనం చూసుకుంటే కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, కడప జిల్లా, ఈ జిల్లాల్లో చాలా చోట్ల మోస్తారు నుండి భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ఇటు ఏదైతే తిరుపతి కానీ, చిత్తూరు కానీ, అన్నమయ్య కానీ, సత్యసాయి కానీ, అనంతపురం కానీ ఈ జిల్లాల్లో తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాల్ని మనము 8వ తారీఖు నుంచి 16వ తారీఖు మధ్యలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమలో ఎండల తీవ్రత ఈ నెల 10వ తారీఖు వరకు చాలా చోట్ల 40 డిగ్రీలకు పైగా ఉండబోతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల ఎండాకాలమా ఇది, అసలు ఋతుపవనాలు వచ్చాయా లేదా అన్నట్లుగా ఎండల తీవ్రత అయితే ఉండబోతుంది. అలాగే 8వ తారీఖు నుంచి 16వ తారీఖు మధ్యలో వర్షాలు అయితే ఉండబోతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.